హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఎగ్ చపాతీ రోల్స్ ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఇలా చపాతీ రోల్స్ చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారండి. చాలా సింపుల్గా మనం చేసుకోవచ్చు. ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. వీడియో చూసే ముందు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులోకి ఒకటిన్నర కప్పు గోధుమ పిండి అయితే వేసుకోవాలి. ఇలా ఒకటిన్నర కప్పు గోధుమ పిండి వేసుకున్నాక ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. చపాతీ పిండి ఎలా కలుపుకోవాలో తెలుసు కదండి, ఆ విధంగా అయితే మనం కలిపేసుకోవాలన్నమాట. కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేయడం వల్ల మనకి చపాతీ అనేది బాగా పొంగి మెత్తగా ఉంటాయండి. పిల్లలు కూడా తినడానికి ఇష్టపడతారన్నమాట. ఇలాగ బాగా ఇదంతా ముందుగా పిండికైతే పట్టించుకోవాలన్నమాట. ఆయిల్ సాల్ట్ అన్నీ కలిసేలాగా ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా అయితే కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా ముద్దలాగా అవ్వాలండి ఆయిల్ వేసుకుని కలుపుకుంటేని. అప్పుడే మనకి చపాతీ అనేది సాఫ్ట్గా ఉండి మెత్తగా పిల్లలు తినడానికి కూడా ఇష్టపడతారన్నమాట. చూసారు కదా, ఇలాగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా ముద్దలాగా అయితే కలిపేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసుకుని కలుపుకోకూడదు, తెలుసు కదండి చపాతీ ముద్దలా కలుపుకోవాలో ఆ విధంగా అయితే కలిపేసుకుని మనం రెడీగా చేసుకుని పెట్టుకోవాలన్నమాట. ఈ ప్రాసెసే కొంచెం కష్టమండి, తర్వాత అంతా మనకి ఈజీ అయిపోద్ది అన్నమాట. చూసారు కదా, ఇలాగా ముద్దలాగా అయితే కలిపేసుకుని కాసేపు అయితే పక్కనైతే పెట్టేసుకోవాలన్నమాట. మరీ గట్టిగా కాదు, అలాగని మరీ పలచగా కాదు, ఇలాగ కొంచెం లూజుగా చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇది పక్కన పెట్టేసుకుని ముందుగా ఒక బౌల్ తీసుకుని ఒక నాలుగు గుడ్లు అయితే ఇలా పగలగొట్టుకుంటున్నాను. చూసారు కదా, ఒక గుడ్డు అయితే వేసేసుకున్నాను. ఇలా నాలుగు గుడ్లు కూడా పగలగొట్టుకుని ఈ బౌల్లోకి అయితే వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకున్నాక ఇందులోకి రుచికి సరిపడా సాల్టు, అలాగే కొద్దిగా పెప్పర్ పౌడర్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇందులో నేను కారం అయితే వేయట్లేదు, పెప్పర్ పౌడర్ వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకుందాం. అలాగే నేను స్టఫింగ్ కూడా పెట్టట్లేదండి, మా పిల్లలు అయితే స్టఫింగ్ పెడితే ఇష్టపడరని నేను ఈ విధంగా చేస్తున్నాను అనమాట. పెప్పర్ పౌడర్ కూడా వేసేసుకున్నాం కదా కొద్దిగాని, పావు టీ స్పూన్ అంత వేసుకుని బాగా కలిపేసుకోండి. ఇలా బాగా బీట్ చేసుకున్నాక ఇదైతే పక్కన పెట్టేసుకోవాలి.
చాలా సింపుల్ అండి egg chapathi roll. స్టఫింగ్ పెట్టుకుంటే మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, క్యాప్సికమ్ ఇవన్నీ ఫ్రై చేసుకుని అయితే స్టఫింగ్ పెట్టుకోవాలండి. అలా పెడితే మా పిల్లలు ఇష్టపడరని నేను ఇలా ప్లెయిన్గానే చేసిస్తాను అనమాట. వాళ్ళకి చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు ఉల్లిపాయలు అవి ఉంటే ఇష్టపడరు కదండి, అలాంటి వాళ్ళు ఈ విధంగా చేసుకుని పిల్లలకైతే ఇవ్వండి. చూసారు కదా, అదైతే కలిపేసి పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు చపాతీ ముద్దను తీసుకుని ఇలా బాగా కింద వేసుకుని ఇలా రౌండ్గా అనుకుంటూ, చూసారు కదా, ఇలా అనుకుంటూ చిన్న చిన్న ముక్కలుగా అయితే మనం తీసుకోవాలన్నమాట, కట్ చేసుకోవాలి. నా పిండి అయితే నేను ఎక్కువగా చేశానండి, పిల్లల కోసం మా కోసం కూడా చేశాను అనమాట. దానివల్ల కొంచెం ఎక్కువగా తీసుకున్నాను. పిల్లల కోసమే చేసిన వాళ్ళు తక్కువగా తీసుకుని చేసుకోండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకుని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని రౌండ్గా చేసుకుని ఒక్కొక్కటి మనం చపాతీలాగా అయితే చేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, మరీ ఎక్కువగా తీసుకోకూడదు. మనం చపాతీ ఎంత చేసుకుంటే సరిపోతుందో అంత ఉండలా చేసేసుకుని చపాతీలాగా అయితే చేసేసుకోవాలన్నమాట. ఇవన్నీ కూడాని ఇలా అన్నీ కూడా రౌండ్గా అయితే చేసేసుకుని రెడీగా పెట్టుకున్నానండి. చపాతీ చేయడానికి ఈజీగా ఉంటుంది అన్నమాట ఇలా చేసుకోవడం వల్ల. ఇప్పుడు ఇలాగ కొద్ది కొద్దిగా మనం పిండి వేసుకుంటూ చపాతీని అయితే చేసేసుకుందాం. చపాతీ చేయడం వరకే మనకి కష్టం అనిపిస్తుందండి, తర్వాత ప్రాసెస్ అంతా కూడా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఎలా అనుకుంటూ ఒకసారి చేత్తో ముందుగా ఎలా అనుకుంటూ అప్పుడు మనం చపాతీ కర్రతో ఎలా అనుకుంటే మనకి ఈజీగా చపాతీ అయితే రెడీ అయిపోతుందన్నమాట. మనకి అంటుకుపోకుండా ఉండాలంటే ఇలా పిండి చల్లుకుంటూ ఇలా చేసుకుంటే మనకి చపాతీ అంటుకుపోకుండా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా మనం మరీ మందంగా కాకుండా కొంచెం పల్చగా ఇలా చేసుకోవాలన్నమాట. మరీ గట్టిగా అంటూ చేయకూడదండి, అంటుకుపోతుంది అన్నమాట. ఇలా నెమ్మదిగా అనుకుంటూ చేసుకుంటే మనకి చపాతీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సైడ్లు అది కొంచెం మనకి దలసరిగా అనిపిస్తుంది కదండి, అవి కూడా మనం ఎలా అనుకుంటే చపాతీ కాల్చుకునేటప్పుడు మనకి పర్ఫెక్ట్గా కాలుతుందన్నమాట. చూసారు కదా, ఇలాగా చపాతీ చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాం. ఇలా మిగతా అన్ని ఉండల్ని కూడా చపాతీలా చేసేసుకొని రెడీగా పెట్టుకోవాలండి. ఇలా ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకున్నాను. మిగతావి కూడా నేను చపాతీలాగా చేసేసుకుని, నేను అన్నీ చూపించట్లేదు, ఇలా మిగతావి కూడా చేసేసుకుని రెడీగా పెట్టుకోవాలన్నమాట.
ఇలా అన్నీ కూడా చేసేసుకున్నానండి. చేసేసుకుని పక్కన పెట్టేసుకుని ముందుగా అయితే స్టవ్ వెలిగించేసుకుని ఒక ప్యాన్ అయితే పెట్టేసుకోవాలి చపాతీ కాల్చుకోవడానికి. దోశ ప్యాన్ అయితే తీసుకున్నానండి నేను, దీని మీద అయితే కాల్చుకుంటున్నాను అనమాట. ఇది కొంచెం హీట్ అయ్యాక మనం చపాతీని వేసేసుకుని ముందుగా ఆయిల్ అయితే వేయకూడదండి. కొద్దిగా అటు ఇటు కాలాకే మనం ఆయిల్ వేసుకుని కాల్చుకుంటే మనకి బాగా చపాతీ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. చూసారు కదా, ఇలా అటు ఇటు కాల్చుకుంటూ అటు ఇటు కూడా లైట్గా కాలాలండి. అప్పుడే మనం ఆయిల్ వేసుకుంటే మనకి చపాతీ అనేది బాగా పొంగుతుంది, అలాగే మెత్తగా కూడా వస్తుందండి. ఇలా ఆయిల్ వేసాక అటు ఇటు కాల్చేసుకోవాలి. ఇది బాగా కాలిపోయాక మనం రెడీ చేసుకున్న ఎగ్ బ్యాటర్ ఉంది కదండి, దాన్ని దీనిపైన అయితే వేసుకుని కాల్చుకోవాలన్నమాట. నేను రెండు విధాలుగా అయితే చూపిస్తున్నానండి ఏ విధంగా ఎగ్ రోల్ చేసుకోవాలని. రెండు విధాలుగా మీకు ఏది ఈజీగా అనిపిస్తే అది చేసుకోండి. నేను ఇలాగా గుడ్డుది కలుపుకున్న దాంట్లోకి ఒక గరిటె తీసుకుని ఒక గరిటెతో పైన అయితే ఇలా వేసుకుంటున్నాను. చపాతీ పైన ఇలా వేసుకుని ఆ చపాతీ అంతా ఇలాగ స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసుకుని అప్పుడు మనం వెనక్కి అయితే తిప్పుకోవాలన్నమాట ఈ చపాతీని. ఇలా చేయడం వల్ల మనకి పైన వేసిన ఎగ్దంతా కూడా మనకి పక్కకు పడిపోద్దండి మనం వెనక్కి తిప్పేటప్పుడు. ఇలా మాకు నచ్చలేదు అనేవాళ్ళు ఇంకో ప్రాసెస్ అయితే చూపిస్తానండి, ఆ విధంగా చేసుకుని చూడండి. ఇలా వెనక్కి తిప్పాక మనకు చూస్తారు కదా సైడ్లంతా ఇలా పడిపోద్దన్నమాట. వాటిని నెమ్మదిగా ఎలా అనుకుంటూ వెనక్కి తిప్పేసుకుంటే మనకి ఈ విధంగా కూడా చాలా ఈజీగా ఉంటుందండి. కాకపోతే కొంతమందికి పక్కన పడిపోతుంది అన్నమాట. పక్కకి కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకుని బాగా కాల్చేసుకోవాలి. కాలిపోయాక ఇది వెనక్కి తిప్పుకొని దీనిపైన అయితే టమాటా కెచప్ అయితే వేసుకుంటున్నానండి నేను. పిల్లలకి ఇష్టంగా తింటారన్నమాట, స్వీట్ స్వీట్గా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇష్టంగా తింటారు. స్టఫింగ్ పెట్టుకునే వాళ్ళు ఇలాగ కెచప్ వేసుకుని పైన స్టఫింగ్ పెట్టేసుకుని రోల్ చేసుకుంటే మనకి egg chapathi రోల్స్ అయితే రెడీ అయిపోతాయి. నేను స్టఫింగ్ అయితే పెడతలేదు, మా పిల్లలకైతే ఇష్టం ఉండదండి, అందుకే నేను కెచప్ మాత్రమే వేసి ఇలా పైన అంతా ఇలాగా స్ప్రెడ్ చేసుకుని ఒక ఫోర్క్ అయితే నేను ఇలాగా రోల్ చేసేసుకుంటాను. మీకు చూపిస్తాను చూడండి ఎంత ఈజీగా అయిపోతుందని. ఇలా ఒక సైడ్ తీసుకుని ఇలా తిప్పేసుకుంటే మనకి ఈజీగా రోల్ అయిపోతుందండి ఎగ్ రోలు. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందని. ఇప్పుడు దీన్ని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి.
ఈ విధంగా నచ్చని వాళ్ళు వేరే విధంగా చూపిస్తాను, అది కూడా చూసేయండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ ఆన్ చేసుకుని ఆల్లో అయితే పెట్టుకోండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో మీ వరకు వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఇది రెండో ప్రాసెస్ అండి. ఇలా కాల్ చేసుకున్నాక అదే పెనం మీద కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం తీసుకున్న కలుపుకొని పెట్టుకున్నాం కదండి, ఆ ఎగ్ బ్యాటర్ని అయితే ఇలా ఆమ్లెట్లో అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక దానిపైన అయితే మనం కాల్చి పెట్టుకున్న చపాతీని పైన పెట్టేసుకుంటే మనకి ఈజీగా చపాతీ రోల్ అయితే రెడీ అయిపోతుందన్నమాట. ఈ ప్రాసెస్ ఈజీగా ఉంటుందండి. ఈ విధంగా చేసుకోండి. ముందు ప్రాసెస్ కష్టంగా ఉందన్న వాళ్ళు ఈ విధంగా చేసుకోండి. ఇలా దానిపైన పెట్టేసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని కాల్చుకుంటే మనకి సరిపోతుందన్నమాట. నేను ఆల్రెడీ ఆయిల్ వేసానని చుట్టూ ఆయిల్ అయితే వేసుకోలేదు. దీనిపైన కూడా కొంచెం కెచప్ వేసుకుని బాగా అప్లై చేసుకోవాలన్నమాట. కొద్దిగా ఆయిల్ వేసుకుని కాల్చుకుని ఇప్పుడు కెచప్ అయితే వేసుకుని మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యేలాగా స్పూన్తో బాగా తిప్పుకుంటూ ఇలా చేసుకో ఇలా అప్లై చేసుకోవాలి. దీన్ని కూడా మనం ఫోర్క్తో రోల్ చేసేసుకుంటే మనకి ఎగ్ రోల్స్ అయితే ఈజీగా రెడీ అయిపోతాయి అన్నమాట. ఒక్కొక్కసారి మనకి ఎగ్ ఇలా వేయడం వల్ల రోల్ చేసేటప్పుడు విరిగిపోతూ ఉంటుందండి. అలాంటప్పుడు ఇలా ఏదో ఒక సపోర్ట్తో అయితే ఇలా తీసుకుని రోల్ చేసుకోండి. ఇంతేనండి, ఈజీగా ఎగ్ చపాతీ రోల్స్ అయితే రెడీ అయిపోయి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.